బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడి అసువులు బాసిన కామ్రేడ్ ఉద్ధం సింగ్ 84వ సంస్మరణ సభను దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం పిడిఎం ఆధ్వర్యంలో piduguralla సిపిఎం హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ సభకు పిడిఎం జిల్లా అధ్యక్షులు ఎస్కే మస్తాన్వలి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో పౌర హక్కుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలుక చంద్రశేఖర్, పిడిఎం రాష్ట్ర అధ్యక్షులు కె శ్రీనివాసరావు, ఎంసీఐ రాష్ట్ర కమిటీ సభ్యులు పి అబ్రహం లింకన్, ఓర్సు కృష్ణ, గిరిజన హక్కుల సంఘం నాయకులు కోటా నాయక్, శ్రీను నాయక్, ఏపీసీఎల్సీ చిన్న, సిపిఎం శ్రీను, సిపిఐ గఫర్ తదితరులు పాల్గొన్నారు.
ఎంత ఉత్తమమైన వ్యక్తి, ఎంత త్యాగం చేస్తే ఆయన గురించి దాదాపు 84 సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే మనం ప్రధానంగా ఈ విషయాలు తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. మిత్రులారా, పంజాబ్ రాష్ట్రంలో 1899లో నున్నా అనే గ్రామంలో పేద కుటుంబంలో జన్మించినటువంటి కామ్రేడ్ ఉద్ధమ్ సింగ్, ఆయన అంటే యవ్వన దశలో ఉన్నప్పుడు అంటే దాదాపు మన దేశం మీద బ్రిటిష్ వాడి దౌర్జన్యం ఏంటి, మన మీద దౌర్జన్యం చేయటం, మన సంపద మొత్తం కూడా దోచుకొని వాడి దేశానికి తరలించుకుంటూ ఉన్న క్రమంలో ఇదేంటి మన దేశంలో మనం బానిసగా ఉండడం ఏంటని చెప్పేసి దేశవ్యాప్తంగా కూడా ఎంతోమంది నవయువకులు స్వతంత్ర పోరాటంలో భాగస్వాములయ్యారు ఆ రోజు.
వీళ్ళందరూ చనిపోవటానికి కారణం ఎవరు అనేది ఆ కారణాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేశారు. అప్పుడు ఓ డయ్యర్ అనేవాడేమో గవర్నర్ జనరల్గా ఉండేవాడు ఆ పంజాబ్ ప్రొవిన్సెస్కి. అట్లనే ఇంకో డయ్యర్ అనేవాడు పోలీస్ అధికారిగా ఉండేవాడు. ఈ డయ్యర్ ఆజ్ఞాపిస్తే ఆ డయ్యరు కాల్పులు జరిపి, దేనికంటే రౌలట్ చట్టం అని చెప్పేసి ఒక చట్టం ఉంది. ఆ చట్టానికి సంబంధించి యాక్ట్ ఎట్లుంటుందంటే, ఇప్పుడు మీ అందరికీ చాలా రోజులుగా ఊపా చట్టం గురించి మీటింగ్లు పెడతా, ఊపా చట్టం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఏళ్ల తరబడి జైల్లో ఉంచాల్సి వచ్చింది, ఊపా చట్టానికి వ్యతిరేకంగా పాటలు పాడితే లేకపోతే మాటలు మాట్లాడితే జైల్లో పెడతా ఉన్నారు, కేసులు పెట్టి. వాళ్ళందరూ కూడా దేశద్రోహానికి పాల్పడిన వాళ్ళు అని చెప్పేసి, ఇంతకుముందు రాజద్రోహం అనేవాళ్ళు, ఇప్పుడు దాన్ని కొంచెం పేరు మార్చి దేశద్రోహం అని చెప్పేసి కేసులు పెట్టేవాళ్ళు. ఇట్లాంటి భయంకరమైనటువంటి చట్టమే రౌలట్ చట్టం. ఆ
పోతుండ్రు. కార్పొరేట్ల కోటలు నింప ఖనిజాలపై కన్ను వేసిండు. ఆపరేషన్ కాదారంటూ సంపద కాపాడా కదులు కదలవే చెల్లి, దేశ సంపద కాపాడా. ఈ దేశ సంపద కాపాడే వాళ్ళు కన్న తల్లి లాంటి అడవి ఒడిలో ఉంటూ కన్నా తల్లి లాంటి.